ఎట్లెట్లా సీమ బిడ్డని సీమలో ఆపాలనుకున్నారా? సీమలో అడుగు పెట్టగానే దద్దరిల్లింది చూసారా? అయినా కానీ అబ్బా, ఏమి ప్రేమ, ఏమి ఆ సీమ పౌరుషం అసలు. మీరు టోల్ గేట్లని ఆపినా లేకపోతే భారీ పెద్ద పెద్ద గేట్లు పెట్టినా ఆగుతారా? ఆపగలమా? రాప్తాడులో ఆపుతామన్న వాళ్ళు పాపం ఎక్కడ దాక్కున్నారో ఎటెళ్ళిపోయారో నాకైతే తెలియదు. గాని ఇవే ఇలాంటి రెచ్చగొట్టే మాటలు కాకుండా వెళ్తే ఆయన ప్రశాంతంగా వెళ్ళి చూసొస్తారు కదా. మనమే పోక్ చేస్తాం, తిరిగి చెప్తేనేమో ఇలా బాధపడిపోతారు. అయినా కూడా జనమా అది ప్రభంజనం అస్సలు. హ్యాట్స్ ఆఫ్ మీ అందరికి. అయినా కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్న విషయం ఏంటి అని అంటే, ప్రభంజనాన్నైనా ఆపొచ్చు గాని జన ప్రభంజనం, అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని ఆపడం మాత్రం మీ తరం కాదు.